చేస్తున్నాడు అని అంటే చెప్పాను కదా సార్, 10 సంవత్సరాలు రియల్ ఎస్టేట్లో చేశానని. గతంలో నేను ఒక కంపెనీలో వర్క్ చేసిన కంపెనీ పేరు చెప్పను. ఆ కంపెనీలో ఎలా వర్క్ చేశానంటే కరోనా టైంలో నేను వైజాగ్ వెళ్ళి చాలా కష్టపడి ప్రాణం పెట్టి పనిచేశాను. ప్రాణం పెట్టి పనిచేస్తే మనలాంటి వాళ్ళే చాలామంది డబ్బులు కట్టారు, నా ముఖం చూసే కట్టారు. ఆ కంపెనీ ఐపీ పెట్టి వెళ్ళిపోయింది. నేను కట్టించిన డబ్బులు దాదాపు 4,70,00,000. కంపెనీ ఐపీ పెట్టి వెళ్ళిపోయింది. సహజంగా ఏంటంటే రియల్ ఎస్టేట్ కంపెనీలో మార్కెటింగ్ ఏజెంట్ పాత్ర ఏమి ఉండదు. పాత కస్టమర్ని తీసుకెళ్తాం, చూపిస్తాం, కస్టమర్కి డబ్బులు కడతాడు కంపెనీ. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు కనుక కామెంట్ చేయండి, నా దగ్గర కొన్నాళ్ళు. కంపెనీ ఏం చేసింది, కంపెనీ ఎండి దొరకట్లా, కస్టమర్లు నాకు ఫోన్లు చేస్తున్నారు. డబ్బులు చూస్తే 4 కోట్ల పైన 5 కోట్ల దగ్గర దగ్గర. నేనున్న పరిస్థితుల్లో నా వల్ల కాని పని, నేను చేయలేను. ప్రతి ఒక్కళ్ళని ఆ రోజు ఏం చెప్పేవాడిని, నన్ను నమ్మండి అన్న, నిన్ను నమ్మే కడతారు. జనరల్గా రియల్ ఎస్టేట్లో మార్కెటింగ్ ఏజెంట్ చూసే కడతారు, కంపెనీని చూసి ఎవ్వరు కట్టరు. మార్కెటింగ్ ఏజెంట్ కూడా ఏంటంటే మనల్ని నమ్మి కడుతున్న కస్టమర్కి మనం న్యాయం చేయాలి, కమిషన్ కోసం చేయకూడదు. నేను చాలామంది ఏజెంట్ని ఎంకరేజ్ చేయను, మాకు అంత పర్సెంట్ కావాలి, ఇంత పర్సెంట్, నేను ఇంత ఇస్తా, కావాలంటే చేయలేక లేదంట. ఎందుకంటే ఆ కమిషన్ కోసం మాయ మాటలు చెప్తారు. ఆ రోజు నేను చెప్పాను, ఆ రోజు నాకు వాస్తవం తెలుసు, అక్కడ ల్యాండ్ ఏం జరుగుతుంది, డెవలప్మెంట్ ఏం జరుగుతుంది, అసలు ల్యాండ్ వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిందా నాకు తెలుసు. కేవలం ఆ రోజున ఆర్థిక పరిస్థితి నాకున్న పరిస్థితులను బట్టి కళ్ళు మూసుకొని డబ్బులు కట్టించా. కంపెనీ ఐపీ పెట్టి వెళ్ళిపోయింది. ఏం చేయాలి అంటే నాకు రియల్ ఎస్టేట్ ఎలా అంటే, ఒక వ్యక్తికి రోడ్ యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు విరిగిపోయి నడుము విరిగిపోయి 20 సంవత్సరాలు బెడ్ మీద ఉన్నవాడికి ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ ఉంటుందో, రియల్ ఎస్టేట్ మీద శ్రద్ధ నాకు ఆ రోజు వచ్చింది. ఒక పెద్ద ఆయన వాళ్ళ పాప మ్యారేజ్ కోసం డబ్బులు దాచుకొని పెళ్లి చేసుకునే అబ్బాయి కట్నం డబ్బులు వద్దు అంటే ఆడపిల్లని ఉట్టి చేతితో పంపించకూడదని చెప్పి ఏదో ఒక భూమి ఇవ్వాలని చెప్పి నా దగ్గరికి వచ్చి ల్యాండ్ కొన్నాడు, 4 లక్షలు కట్టాడు. ఆ పెద్ద ఆయనకి ఏం చెప్పాలి? ఇంకొక పెద్ద ఆవిడ మేము టైం అయిపోతుంది, ఆఫర్ అయిపోతుందని చెప్తుంటే ఆవిడకి డబ్బులు అడ్జస్ట్మెంట్ కాక నల్ల పూసలు అమ్మి తీసుకొచ్చి డబ్బులు కట్టింది. ఆమెకేం సమాధానం చెప్పాలి? ఇంకొక కుర్రోడు, అన్నా ఇదిగో ఈ బిల్లోడు కోసం తీసుకున్నాను ప్లాట్ అన్నాడు. వాళ్ళకేం చెప్పాలి? కనీసం ఒక 10 రోజులు నిద్ర పట్ల. ప్రతి కస్టమర్ ఇంటికి నేను వెళ్ళానండి. ప్రతి కస్టమర్ ఇంటికి నా బుల్లెట్ వేసుకొని ఊరూరు తిరిగా, ఇంటింటికి వెళ్ళా, ప్రతి కస్టమర్తో మాట్లాడా. బండి బయలుదేరేటప్పుడు 2 చెక్ బుక్కులు తీసుకొని, అమ్మ నన్ను నమ్మండి, ఖచ్చితంగా ఒక 1 year 1.5 ఇయర్లో మీ డబ్బులు మొత్తం వెనక్కి ఇస్తానని చెప్పి 4,70,00,000 మొత్తం అప్పులు తీర్చి వెంచరేసా. ఇంకొక 30 లక్షల కస్టమర్లు, ఈ కస్టమర్లు మన గ్రూప్లో ఉన్నారు, వాళ్ళు రెస్పాండ్ అవుతారు ఈ వీడియో వచ్చిన తర్వాత. వాళ్ళకి అక్కడ డబ్బులు ఇవ్వలేని వాళ్ళకి ఇక్కడ ప్లాట్ రీచేంజ్ చేసేసి ఆల్రెడీ.
చేసేసి. అందుకని ఆ పెయిన్ ఏంటంటే ఎదుటివాడిని మోసం చేసి ఎదుటివాడి కంచంలో అన్నం తీసుకొచ్చి మన పెళ్ళం పిల్లలకు పెడితే అది రక్తపు కూటుతో సమానం అని నమ్మాను కాబట్టే ఇంత చేయగలను. ఆ పెయిన్ అక్కడి నుంచి వచ్చింది. కష్టం, ఎంత కష్టపడి ఉంటాడు ఆ పెద్ద ఆయన కూతురు పెళ్లి చేయటం కోసం. రోజు నేను ఆ తప్పుడు పని చేసి వాళ్ళ కోసం నేను పోసుకుని నా పిల్లల్ని అమెరికాలో పంపిస్తే ఉపయోగం ఉంటే, ఆస్ట్రేలియాలో పంపిస్తే ఉపయోగం ఏంటి? అనకాపల్లి ఆ గవర్నమెంట్ స్కూల్లో చదివించిన వీడిని వీడు ఎవడో మోసం చేయలేదురా అని చెప్తాడు. ఈరోజు రియల్ ఎస్టేట్ కంపెనీలు చూడండి, 10 ఏళ్ల క్రితం ఉన్న కంపెనీలు ఈరోజు లేవు, 20 ఏళ్ల క్రితం ఉన్న కంపెనీలు ఈరోజు లేవు. కానీ రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ మిత్రులు మాత్రమే శాశ్వతం. చాలామంది ఏజెంట్లు సగంలో మానేస్తారు, ఎందుకంటే చుట్టరికాలు పోతాయి. ఒక కొత్త వెంచర్కి వెళ్తారు, కొత్త కంపెనీకి వెళ్తారు, వాడు ఏదో చెప్తాడు, వెళ్ళి అమ్ముతాం. ఆ కంపెనీ అలా చేయకపోతే వీళ్ళ మొహమోహాన్ని పోయినట్టే, చుట్టరికం పోయినట్టే, శత్రువు అయిపోయాంగా. సో అలా అవ్వకూడదని చేశాను. అది నా వెనకున్న పెయిన్. అది ఎన్ని కంపెనీలు ఎంఎన్సీ కంపెనీలు చేశాను, ఐపీలు పెట్టి వెళ్ళిపోయినాయి. నేను చేసిన కంపెనీలు ఐపీలు పెట్టి వెళ్ళిపోయినాయి. అందులో కొనుక్కున్న కస్టమర్లు వాళ్ళందరూ ఏమైపోవాలి? రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయి, లక్షాధికారులు అవుతాం అనేది ఎంత వాస్తవమో, తెలియకుండా పెట్టుబడి పెడితే మోసపోతామో అంతే నష్టపోతాం అనేది అంత వాస్తవం. మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఉండొచ్చు, మీరు మోసపోకుండా కాపాడటానికి నేనున్నా. అదే property expert real estate service centre. Real ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న ఎవరైనా సరే ఒక్కసారి మనల్ని విజిట్ చేయండి. జస్ట్ ఒక్కసారి మీరు ఏదైనా కొనండి, ఏ ప్రాపర్టీ అయినా కొనండి, కొనొచ్చా లేదని నన్ను అడగండి, నేను చెప్తా. ఎందుకంటే 10 ఏళ్ళు ఎన్నో చూశాను, ఎంతోమంది ఎండీల దగ్గర వర్క్ చేశాను, ఎన్నో వెంచర్లు అమ్మాను. అంటే ఇన్ డెప్త్ కూడా నాకు తెలుసు. నేను చదివింది 10th క్లాసే, కానీ ఎవరైనా సరే దీన్ని వంక పెట్టడానికి లేకుండా రాయాలి. రేపొద్దున నేను ఒక రాంగ్ సైట్ మీరు కొనిపోయి మీ పిల్లలకి ఇస్తే రేపొద్దున పోలీస్ స్టేషన్ కోర్టుల చుట్టూ తిరగాలి. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసే ప్రతి ఒక్కళ్ళు మీ కష్టార్జితం వృధా కాకూడదంటే ఒక్కసారి ప్రాపర్టీ ఎక్స్పర్ట్ని కాంటాక్ట్ చేయండి, ఫోన్ చేయండి చాలు. ఒకవేళ మేము చెప్పిన తర్వాత మీరు కొన్నారు, అది నష్టం జరిగింది, నాది రెస్పాన్సిబిలిటీ. ఒకవేళ ఒక కంపెనీలో 10 లక్షలు పెట్టారు వెంచరు, అందులో 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ కట్టమన్నారు, 9 లక్షలు టైం ఇచ్చారు. మీరు 1,00,000 రూపాయలు కట్టిన తర్వాత ఆ కంపెనీ ఇబ్బంది పడింది, ఆ వెంచర్ తీసేసింది, ఆ 1,00,000 రూపాయలు నేను ఇస్తా, ఆ 1,00,000 నాకు కట్టండి, నేను నా ద్వారా కంపెనీకి కడతా. అక్కడ ఏదైనా ఇబ్బంది అయితే కనుక ఆ 1,00,000 నేను ఇస్తా. ఎందుకంటే నేను ఇచ్చిన సలహా మీరు కొన్నారు కాబట్టి, నా మాట మీద కొన్నారు కాబట్టి ఆ 1,00,000 కూడా నష్టపోను.